Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. అసురీ శక్తులతో పుట్టినటువంటి వాళ్ళు విప్రచిత్తు అనేటటువంటి రాక్షసుడు జరాసంధుడుగాను, హిరణ్యకశిపుడు యొక్క శక్తి అంశ శిశుపాలుడుగాను, సంహ్లాదుడు శల్యుడిగా జన్మించాడు. కాలనేమి కంసుడు, ద్వాపరుడు శకుని, అజితుడు శల్యుడు, పౌలస్యత సంతతి అంతా కౌరవులుగాను, కలి దుర్యోధనుడు. ఈ కలి దుర్యోధనుడిగా జన్మించటం వల్ల ఈ దుర్యోధనుడికి ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ వీటి కారణంగా కురుక్షేత్ర సంగ్రామం జరిగి ఈ మనం ఎవరైతే వీళ్ళు కాకుండా ఇంకా చాలామంది అసురీ శక్తులు ఉన్నారు. వీళ్ళందరూ రాజులని ఆవహించి రాజ్యాలని రాజులుగా చక్రవర్తులుగా పేరు పొంది ఈ దుర్యోధనుడికి సాయం చేయటానికి వచ్చి కురుక్షేత్ర సంగ్రామంలో ఎంతమంది అసురులైతే మరలా మరలా జన్మించారో వాళ్ళందరూ దుర్యోధనుడికి సహాయం చేసి ఈ కురుక్షేత్ర సంగ్రామంలో సంహరించబడ్డాడు. ఇదంతా నారాయణుడు సృష్టించినటువంటి కథ, అంటే సృష్టి క్రమం. ఎవరెవరు ఎక్కడ జన్మించాలో బ్రహ్మదేవుడికి ఆయన ఆజ్ఞాపించాడు. అంటే అసురీ శక్తులు కొంత జన్మించి ఉన్నాయి, ఇంకా కొంతమంది రావాలి కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడ ఎలా వస్తారో వాళ్ళని సంహరించడానికి ఇవతల దైవశక్తులు ఎలా సహకరించాలో వాళ్ళందరికీ ఆయన ఒక మంచి ఆలోచన చేసి దాని ప్రకారమే ఒక పద్ధతి ప్రకారంగా చక్కగా కథ నడిపించి ఈ దుర్యోధనుడి చేసేటువంటి కార్యాల్లో వాళ్ళందరూ సహకరించి యుద్ధానికి ప్రేరేపితులే వారందరూ యుద్ధానికి వచ్చి ఆ యుద్ధంలో సంహరించబడేటట్టుగా చక్కగా కథని నడిపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా కురుక్షేత్ర సంగ్రామంలో దైవాంశంతో పుట్టినటువంటి వారి చేతిలో అసురీ శక్తులు సంహరించబడ్డాయి. విధంగా అలా అనుకుంటే దైవాంశ శక్తులు సంహరించబడలేదంటే వారు కూడా సంహరించబడ్డారు. ఎందుకంటే భూమి మీద పుట్టినాక ఎవరికైనా కొంత ఆయుష్, వాళ్ళు ఏ శక్తులతో వచ్చారో ఆ శక్తి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళ సంహారం కూడా జరగాల్సిందే. వాళ్ళు కూడా దైవాంశ సంభూతులతో పుట్టినప్పటికీ కొంత అధర్మ పక్షాన్నే నిలబడ్డారు కాబట్టి ఎవరైనా అధర్మ పక్షంలో నిలబడినప్పుడు అతను దైవమైనా సరే శిక్షించబడాల్సిందే అని భారతం చెప్తుంది. ఎవరైతే అధర్మం వైపు నిలబడతాడో సాక్షాత్ దైవమైనా సరే ఆ శిక్షించక తప్పదు. ధర్మం పక్షం నిలబడినటువంటి వాడు ఎప్పుడు విజేతగా నిలబడతాడు, ధర్మరక్షకుడు అవుతాడు అని భారతం కదా మనకి వాళ్ళు వచ్చినటువంటి పాత్రల ద్వారానే ఇక్కడే చెప్పేస్తుంది. ఎప్పుడు ధర్మపక్షాన్నే ఉండండి, అధర్మపక్షం వహించవద్దు. అతను నీకెంత ప్రాణ స్నేహితుడైనా కానీ అధర్మానికి వెన్ను కాయవద్దు అని భారతం కదా మనకి అనేక సందర్భంలో ప్రతి కథలో ప్రతి పాత్ర ద్వారా అధర్మానికి ఎంత దూరంగా ఉండాలో వివరిస్తూనే ఉంది మనకి.
ఇది పాత్రల వివరణ. ఇక కురువంశ చరిత్ర గురించి చెప్పుకుందాం. జనమేజయుడు అడుగుతాడు, వైశంపాయన మహర్షి, మా కురువంశ చరిత్రను గురించి చెప్పండి. మా కురువంశంలో ఎంతోమంది మహారాజులు జన్మించారు. అసలు ఎవరి నుంచి మా కురువంశం మొదలయ్యింది, అతని ఉద్భవ క్రమం ఏంటి, ఎలా జన్మించారు, వాళ్ళందరూ ఏ ఏ పనులు చేశారు, ఎవరు ఎలాంటి వారు, మా వంశ చరిత్రనంతా వివరించండి అనగా వైశంపాయనుడు సంతోషించి చెప్తానయ్యా అని చెప్పడం మొదలు పెడతాడు. మొట్టమొదటిగా దక్ష ప్రజాపతి జన్మిస్తాడు. అతనికి 1000 మంది కుమారులు కలుగుతారు. నారద మహర్షి ఆ 1000 మందికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అంతా సంపాదించుకున్న తర్వాత వీరు జీవితం మీద విరక్తి చెంది, మేము అంటే వివాహము, సంతానం ఇటువంటి జీవితం మాకొద్దు, మాకు మోక్షమే కావాలి, మేము భగవంతుణ్ణి చేరుకోవాలి అన్న కోరికతో మేము తపస్సు ఆచరించడానికి వెళ్ళిపోతున్నాం, మేము మీకు ఈ సృష్టి క్రమంలో సహాయం చెయ్యము అని చెప్పి దక్షుడి దగ్గర నమస్కరించి సెలవు తీసుకుని వారు తపస్సుకు వెళ్ళిపోతారు. కానీ దక్షుడి పైన ఏంటంటే సృష్టి క్రమాన్ని నిర్వర్తించటం. తర్వాత ఆయనకి ఈ 1000 మంది కుమారులు కాకుండా 50 మంది పుత్రికలు కూడా కలుగుతారు. వారిలో 10 మందిని ధర్మదేవతకిచ్చి వివాహం చేస్తాడు. 13 మందిని కశ్యప మహర్షికిచ్చి వివాహం చేస్తాడు. 27 మందిని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ అదితి కశ్యప మహర్షికి ఇద్దరికి భార్యాభర్తలు. కశ్యపునికి ఇచ్చినటువంటి 13 మంది ఆడపిల్లల్లో ఒక ఆమె పేరు అదితి. ఆమె ద్వారా ఇంద్రాది దేవతలు, సూర్యుడు పుడతారనమాట. ఈ సూర్యుడికే ఇంకొక పేరు వివస్వంతుడు. ఈ సూర్యునికి మనువు, యముడు అని ఇద్దరు కుమారులు పుడతారు. ఈ మనువు నుంచి వచ్చినటువంటి వాళ్ళమే మనం మనుషులు, మానవులు అని అంటారు. అంటే వారంతా సంతాన క్రమాన్ని వృద్ధి చేయుటూ వచ్చారు. మనువు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకి మానవులు. యముడికి ఇద్దరు సంతానం కలుగుతారు. ఆయన శనీశ్వరుడు. సూర్యుని పేరు వివసంతుడు కాబట్టి ఉన్నటువంటి ఈ మనువు ఆయనకి రెండో సంతానం ఒకటి కాబట్టి వైవస్వత మనువు అనే పేరుతోనూ ఉంటుంది. మనం చదివేటువంటి దానిలో వైవస్వత మనువు అనేటువంటిది ఈ విధంగా వచ్చినటువంటిది అన్నమాట. ఈయనకి సూర్యుడికి మనువుకి 6 కుమారులు, ఒక కుమార్తె కలుగుతారు. ఆమె పేరు ఇలా. కానీ ఈమె స్త్రీ రూపం ధరించినటువంటి పురుషుడు అనమాట.
ఈ ఇలా బుధుడిని వివాహం చేసుకుంటుంది. ఇలా మహా సౌందర్యవతి. అంతేకాకుండా చంద్రవంశం అంటేనే అందానికి ప్రతీక అన్నమాట. ఇంత అందమైనటువంటి ఇలా బుధవంశంలో చేరి ఆ బుధుడిని వివాహం చేసుకోవటం వల్ల వారిద్దరికి పురూరుడు అనేటువంటి కుమారుడు జన్మిస్తాడు. ఈ పురూరుడుకి మరలా ఇద్దరు సంతానం. మొదటిది ఆయుష్మంతుడు. ఈ ఆయుష్మంతుడి యొక్క సంతానం నుహుషుడు. ఈ నుహుషుడు చక్కగా పరిపాలన చేస్తూ ఇంద్ర పదవిని పొందిన తర్వాత అతను ఉన్మత్తుడై శాపగ్రస్తుడవుతాడు. ఆ నుహుషునికి పుట్టినటువంటి వాడు యయాతి. ఈ యయాతి కథను తెలుసుకోవడానికి ముందు మనం కచుడు, దేవయాని వీళ్ళ కథను తెలుసుకుందాం. కచుడు పతి కుమారుడు, శుక్రాచార్యుడు రాక్షస గురువు. ఈ రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడు రాక్షసులు ఏ యుద్ధంలో చేసినా వారు మరణించిన తర్వాత వారిని బతికించేటువంటి మృత సంజీవని విద్య అనేటువంటి విద్య ఆయనకి తెలిసి ఉండటం వల్ల ఈ చనిపోయినటువంటి రాక్షసుల్ని మరలా బతికిస్తూ ఉండేవాడు. కానీ ఇటు దైవపక్షాన ఉన్నటువంటి గురువు బృహస్పతికి ఆ విద్య తెలియదు. ఆ కారణంగా ఈ దేవసైన్యంలో చనిపోయినటువంటి వాళ్ళని ఈయన తిరిగి రక్షించలేకపోతూ ఉంటాడు. ఆ విధంగా వీళ్ళ సేన తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. సెలవు, స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.